ఉన్నత చదువులు, ఉపాధి కోసం అమెరికా వెళ్లిన తెనాలికి చెందిన యువతి రోడ్డు ప్రమాదంలో మరణించింది. తెనాలికి చెందిన వ్యాపారి గణేష్, రమాదేవి దంపతుల కుమార్తె నాగశ్రీ వందన పరిమళ ఎంఎస్ చేయడానికి 2022లో అమెరికా వెళ్లారు. శుక్రవారం రాత్రి ఆమె ప్రయాణిస్తున్న కారుని ట్రక్ ఢీకొట్టడంతో గాయాల పాలై మృతి చెందినట్లు అక్కడి అధికారులు సమాచారం అందించారు. మంత్రి మనోహర్, ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ బాధిత కుటుంబాన్ని ఫోన్లో పరామర్శించారు. వీలైనంత త్వరగా తమ కూతురి మృతదేహాన్ని తెనాలికి తీసుకురావడానికి తానా ప్రతినిధులు ప్రయత్నిస్తున్నట్లు మృతురాలి తండ్రి గణేష్ చెప్పారు.
గారు నాదెండ్ల మనోహర్ గారు కూడా ఫోన్ చేసి మమ్మల్ని అడిగారు, వీలున్నంత త్వరగా మా అమ్మాయిని ఇక్కడికి చేర్చడానికి ప్రయత్నం చేస్తాము, సీఎం పేషి నుంచి కూడా ట్రై చేస్తున్నామని చెప్పారు. తను మొన్నే ఎంఎస్ కూడా పూర్తి చేసుకొని అంతా చక్కగా సెట్ చేసుకుందనంది. ఈ లోపలే కాండ్రా లోకానికి 2 ఏళ్ళు 2022లో వెళ్ళింది, 22 డిసెంబర్లో వెళ్ళింది, 2024కి ఇలాంటి.
లగేజ్ తీసుకొచ్చే ట్రక్ గుద్దేసింది, ఇటు ఇలా ఆపోజిట్గా వచ్చి గుద్దేసింది. మనకి ఇక్కడ టైం 2:30. అప్పుడు ఫోన్ చేసి చెప్పారు ఇలాగా చనిపోయింది, లైసెన్స్ కార్డు మీద పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేశారు మమ్మల్ని. ఇంకా అంటే కన్ఫర్మ్ చేసుకోలేదు, కాకపోతే ఇలా జరిగింది అని చెప్పి చెప్పారని చెప్పి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు.